ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇప్పుడు జనసేన జెండా తీసుకొని బయలుదేరారు, ఎక్కడికి వెళ్తున్నారు?
మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు అనమాట 2014లో.
హ్మ్.
2014లో కూటమి ప్రభుత్వంలో గెలిచారు, 2019లో ఓడిపోయారు. 2024 ఎట్టయినా సరే పవన్ కళ్యాణ్ గెలవాలి, లేకపోతే సీఎం కానీ ఏదో ఒకటి ఏదో పదవి కావాలని చెప్పేసి నేను మొక్కున్నాను అనమాట.
హ్మ్.
అందుకని ఈ జెండా కోసమే ఇది మీకు తెలిసే ఉంటుంది, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, సామాన్యుడి జెండా, ప్రజల జెండా ఇది.
హ్మ్. హ్మ్.
మాది వంకాయలపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
హ్మ్.
పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి ఎలా సరే ఈరోజు ఎట్టైనా ఎట్టకట్టు విజయవాడ చేరుకోవాలని ప్రయత్నిస్తున్నాను ఈరోజు.
ఓకే. ఓకే. ఎప్పుడు బయలుదేరారు మీరు?
మీరు పొద్దున్నే 4:30 బయలుదేరాను సార్.
ఆ!
ప్రస్తుతానికి టార్గెట్ వేసుకున్నాను, పెద్దనందపల్లిలో టిఫిన్ చేసి ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ నా ప్రయాణాన్ని కొనసాగించాలని.
ఓ.
అలా కొనసాగించిన తర్వాత కుదిరితే పవన్ కళ్యాణ్ గారితో ఒక ఫోటో తీసి మన ఊర్లో ఉన్న సమస్యలు కొన్ని చెప్పుకోవాలని నాకు చిన్న ఆశ, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. నా పేరు వంకాయలపాటి రవివర్మ, రవివర్మ.
వంకాయలపాటి రవివర్మ.
అన్నయ్య గెలిచిన చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. టికెట్ ఏదేదో అనుకున్నాను, కనకదుర్గమ్మ మేరీమాతకి ఇద్దరికి రుణపడి ఉంటానని ఇప్పటికి వాళ్ళిద్దరూ నేర్చిన వాళ్ళిద్దరూ దాన్ని ఏమంటారంటే మొక్కు తీర్చారు కాబట్టి ఆ పవన్ కళ్యాణ్కి ఎప్పుడు గెలవాలి.
ఇప్పుడు కనకదుర్గమ్మకి మొక్క.
ఈసారి పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను. కలిసి కాకుండా విడిగా పోటీ చేసి ఈసారి గెలవాలని కోరుకున్న ఈ చరిత్ర ఎప్పుడు ఈ 2024 చరిత్ర సృష్టించారన్నమాట.
ఈసారి
21-21 కొట్టిన మొగళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
100 100 రావడం మార్కులు చాలా కష్టం. అలాంటిది 21కి 21 చోట్ల గెలిచి అతను ఒక్కడు గెలవటం కాకుండా 21 మంది నుంచి పెట్టిన వాళ్ళందరూ గెలిచినందుకు చాలా సంతోషపూర్వకంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయకత్వంలో డిప్యూటి CM పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, గర్వకారంగా ఉంది. కాకపోతే ఈసారి సీఎంగా చూడాలని చిన్న ఆశ అంతే,
పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలని.
సీఎంగా చూడాలని నా ఆశ, చిన్న కోరిక అంతే, అంతకు మించి ఏం లేదు. ఇట్లు మీరు ఎవరు వంకాయలపాటి. Thank you.
మాట్లాడావుగా? హ్మ్. మాట్లాడావుగా మాట.